ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కొద్దిసేపటి క్రితం ప్రధాని నరేంద్ర మోడీని కలిశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి సహకరించాలని చంద్రబాబు నరేంద్ర మోడీని కోరారు. అమరావతి అభివృద్ధికి నిధులు విడుదల చేయాలని ఈ సందర్భంగా ప్రధానికి విజ్ఞప్తి చేశారు. అలాగే పోలవరం ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి చేసేందుకు సహకరించాలని కూడా కోరారు. దీంతో పాటు గత ప్రభుత్వం తీసుకున్న రుణాలని రీషెడ్యూల్ చేయాలని కోరారు. ఇందుకు ప్రధాని సానుకూలంగా స్పందించినట్టు తెలిసింది. రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఇచ్చిన హామీల్ని అమలు చేయాలని, వెనకబడిన ప్రాంతాలకి అభివృద్ధి నిధులను కూడా కేటాయించాలని చంద్రబాబు ప్రధాని మోడీని కోరారు. సంక్షేమ పథకాలని అమలు చేయడానికి అవసరమైన రుణాలను తీసుకునేందుకు అనుమతి ఇప్పించాలని కూడా చంద్రబాబు ప్రధాని నరేంద్ర మోడీని కోరినట్టు తెలిసింది. ఇద్దరి మధ్య చర్చలు సానుకూలంగా జరిగాయని పార్టీ వర్గాలు వెల్లడించాయి. రీసెంట్ గా సాయంత్రం 6 గంటలకి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో కూడా చంద్రబాబు నాయుడు భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి నిధుల్ని వెంటనే విడుదల చేయాలని చంద్రబాబు కోరారు. అలాగే రాత్రి 7 గంటల ప్రాంతంలో హోంమంత్రి అమిత్ షాతో కూడా చంద్రబాబు నాయుడు భేటీ అయ్యారు. విభజన సమస్యలు, పెండింగ్ సమస్యల పరిష్కారానికి చొరవ చూపించాలని చంద్రబాబు నాయుడు కోరారు. నరేంద్ర మోడీని ఆయన కలిసినప్పుడు, కొద్దిసేపటి క్రితం భేటీ అయినప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి సహకరించాలని మోడీని చంద్రబాబు కోరారు. అమరావతి అభివృద్ధికి నిధులు విడుదల చేయాలని ఈ సందర్భంగా ప్రధానికి విజ్ఞప్తి చేశారు. అలాగే పోలవరం ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి చేసేందుకు సహకరించాలని కోరారు. దీంతో పాటు గత ప్రభుత్వం తీసుకున్న రుణాలని రీషెడ్యూల్ చేయాలని కోరారు. ఇందుకు ప్రధాని మోడీ సానుకూలంగా స్పందించినట్టు తెలిసింది. రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఇచ్చిన హామీలను అమలు చేయాలని, వెనకబడిన ప్రాంతాలకు అభివృద్ధి నిధులు కూడా కేటాయించాలని చంద్రబాబు ప్రధాని నరేంద్ర మోడీని కోరారు. సంక్షేమ పథకాలు అమలు చేయడానికి అవసరమైన రుణాలను తీసుకునేందుకు అనుమతి ఇప్పించాలని కూడా చంద్రబాబు ప్రధాని మోడీని కోరినట్టు తెలిసింది. ఇద్దరి మధ్య చర్చలు సానుకూలంగా జరిగాయని పార్టీ వర్గాలు వెల్లడించాయి. రీసెంట్ గా సాయంత్రం 6 గంటలకి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో కూడా చంద్రబాబు నాయుడు భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన నిధులు వెంటనే విడుదల చేయాలని కోరారు. రాత్రి 7 గంటలకి కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయిన చంద్రబాబు విభజన సమస్యలు, పెండింగ్ సమస్యల పరిష్కారానికి చొరవ చూపించాలని ఆయన కోరినట్టు తెలుస్తోంది.